నిన్న ముంబైలో అతిపెద్ద హైడ్రామా జరిగింది. అదేంటంటే ఉద్ధవ్ ఠాక్రేకి చెందినటువంటి ఒక కార్పొరేటర్ మాయమైపోయాడు. ఆ మాయమైపోయినటువంటి కార్పొరేటర్ ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో అర్థం కాక అందరూ కూడా తలలు పట్టుకున్నారు. దాంతో మిగతా పార్టీలు కూడా అలర్ట్ అయ్యాయి. వెంటనే బీజేపీ, షిండే శివసేన అందరూ కూడా వాళ్ళ యొక్క కార్పొరేటర్ని భద్రంగా దాచుకున్నారు. ఎందుకంటే బృహన్ ముంబై మున్సిపాలిటీ దేశంలోనే అతిపెద్ద మున్సిపాలిటీ, అంటే డబ్బు పరంగా ఆర్థిక మున్సిపాలిటీ. అలాంటి మున్సిపాలిటీకి మేయర్ ఇప్పుడు ఎవరు అవ్వాలనేది ఇప్పుడు పెద్ద తర్జన భర్జనలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రేకి చెందినటువంటి 65 మంది కార్పొరేటర్లు ఒక కార్పొరేటర్ సరితా మాస్కే, ఈమె భర్త ఇద్దరూ కూడా మాయమైపోయారు. నిన్న ఫోన్లు స్విచ్ ఆఫ్, ఎక్కడ ఫిజికల్లీ కనిపించలేదు. ఎంతమంది ఎన్ని కార్లు వేసుకొని తిరిగినా వాళ్ళకి తెలిసినటువంటి స్నేహితులు, బంధువులు అందరి వెళ్ళినా ఎక్కడా కనిపించలేదు. ఉద్ధవ్ ఠాక్రే కంగారు పడిపోయాడు. చివరికి ఉద్ధవ్ ఠాక్రే యొక్క ముఖ్య అనుచరుడైనటువంటి బలేందర్ నర్వేకర్ దిగాడు, రంగంలోకి దిగి వెంటనే వాళ్ళని పట్టుకునే ప్రయత్నాలు చేశాడు తన టీంతో. అర్ధరాత్రి 12 గంటలకు పట్టుకొని ఆయన ఇంట్లోనే ఆశ్రయం కల్పించి తరువాత ఉద్ధవ్ ఠాక్రే ఇంటికైతే తీసుకుని వెళ్ళి ఇప్పుడేమొచ్చేసి వాళ్ళు ఆయన ముందు కూర్చోబెట్టాడు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మిగతా పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళ కార్పొరేటర్లు వెళ్ళిపోతారని భయం. పైగా ఈ కార్పొరేటరు అటు షిండే శివసేనకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా అందుబాటులో ఉంటారు. షిండే శివసేనకి చెందిన కొంతమందికి ఈవిడ చాలా సన్నిహితంగా ఉంటారు. అది కూడా భయం పట్టుకుంది ఉద్ధవ్ ఠాక్రేకి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని కూడా విడిచిపెట్టడానికి లేకుండా ప్రస్తుతానికైతే ఇప్పుడు రికార్డు మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ రికార్డ్ చేయాలంటే ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ రికార్డు మెయింటెనెన్స్ చేస్తే పార్టీ ఫిరాయింపు ఉండదు అన్న విధంగా ఇప్పుడు ఈ పని చేస్తాడు ఉద్ధవ్ ఠాక్రే. మొన్న షిండే శివసేనకు అన్నాడు, నువ్వు ఎన్ని హోటల్లో పెట్టినా ఎక్కడ పెట్టినా నీ వాళ్ళు మారిపోతారు, డబ్బు ఇచ్చి కొనేసిన తర్వాత ఎవడేం చేస్తాడని. చివరికి ఉద్ధవ్ ఠాక్రే తన యొక్క కార్పొరేటర్లు కాపాడుకోలేకపోతున్నాడు.